ఇవాళతో నా ప్రయాణం అండి 13వ రోజు అండి నేపాల్లో. 13 రోజుల నుంచి అయితే నేపాల్లోనే ఉన్నా నేనైతే. నేను యాక్చువల్గా నేపాల్ ఎందుకు వచ్చానో గత వీడియోలో కూడా చెప్పానండి, మళ్ళీ ఈ రోజు కూడా చెప్తున్నాను. నేను భస్మాసుర టెంపుల్కు విజిట్ చేద్దామని చెప్పి వచ్చానండి. కానీ ఇక్కడ చాలా మందిని అడిగా, భస్మాసుర టెంపుల్ ఎక్కడ, భస్మాసుర టెంపుల్ ఎక్కడ అంటే ఎవ్వరు చెప్పలేరు, మాకు తెలియదు తెలియదు అని చెప్పారు ఇక్కడ. అయితే అలాగే కొంచెం ముందు పోతూ పోతూ ఒక్కొక్కటేమో అటుపో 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 అని చెప్పారు. నాకు వీడియో చేసి పర్ఫింగ్ ఏరియా పంపించారండి. అంటే పర్ఫింగ్ ఏరియా అంటే తర్వాత తెలిసింది నాకు, చంపాదేవి టెంపుల్ చంపాదేవి టెంపుల్ అని చెప్పారు. సరే చంపాదేవి టెంపుల్ అన్నా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి వెళ్ళా. చంపాదేవి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏరియా పేరు వచ్చేసి, ఆ విలేజ్ పేరు వచ్చేసి పర్ఫింగ్ ఏరియా అని చెప్తారండి. అక్కడికి వెళ్ళారు. అయితే భస్మాసుర్ హిల్సా, భస్మాసుర్ హిల్స్ అంటే సరే భస్మాసుర్ హిల్స్ అని పిలుస్తారేమో వీళ్ళు, ఇక్కడ ఏమన్నా టెంపుల్ అంటాం కదా, భస్మాసుర్ హిల్స్ అయితే లోపలికి వెళ్ళాలి, కొండ లోపల నుంచి పోవాలని చెప్పారు. సరే అని చెప్పేసి నేను చంపాదేవి అమ్మవారిని దర్శించుకున్నా. ఆ పర్ఫింగ్ ఏరియా నుంచి, ఆ విలేజ్ నుంచి పైన చంపాదేవి టెంపుల్కి వెళ్ళాలంటే ఒక 6 కిలోమీటర్ల పైకి కొండ పైకి ఎక్కాలండి. దాదాపు 3 కొండలు ఎక్కాలి, 3-4 కొండలు పైకి ఎక్కాలి. అమ్మవారు చివరిలో కొండ పైన అంచు పైన నివసిస్తున్నారనమాట, అక్కడ వెలిచారనమాట అమ్మవారు. చంపాదేవి టెంపుల్, చంపాదేవి అమ్మవారు. చంపాదేవి అంటే ఎవరో కాదండి, కాళికాదేవి తల్లి, ఆదిశక్తి పరాశక్తి తల్లి. అమ్మవారిని దర్శించుకున్నా. అక్కడి నుంచి ఇవాళైతేనండి ఈ నేపాల్ రాజధాని కాఠ్మండు రాజధానిలో 3 రోజులు కర్ఫ్యూ అయితే విధించారు. నేను ఇక్కడ ఇదే నేపాల్ ఇదే సారీ కాఠ్మండు ఇక్కడ నేను నివసించబట్టి వాళ్ళకి 7 రోజులు అండి, 7 నుంచి ఇక్కడనే ఉన్నా. అయితే 3 రోజులు అయితే నిన్నటి వరకు అయితే కర్ఫ్యూ విధించారు. అంతకుముందు ఒక 3-4 రోజులు బాగానే ఇక్కడ చాలా ఇక్కడ ఈ నేపాలీ కాఠ్మండు యువత అయితే ఇక్కడ చాలా ధ్వంసం చేశారు. ఇక్కడ పోలీస్ స్టేషన్లు ఇవన్నీ ధ్వంసం చేసి పడేశారు. నిన్న ఇటు సైడ్ వస్తుంటే నాకు ఇక్కడ మధ్యలో ఆపేసి మళ్ళీ వెనక్కి పంపించేశారు. నిన్న కూడా నిన్న షాపులు గీపులు మొత్తం అసలు ఏది లేదు. 3-4 రోజుల నుంచి ఎక్కడ 4 రోజులు దాదాపు ఈ నేపాల్లో ఓ వారం 10 రోజుల నుంచి మొత్తం షాపులన్నీ బందేనండి. ఇవాళ తెరిచారన్నమాట. ఇవాళ వెహికల్స్ బస్సులు అన్ని ఇవాళ నడుస్తున్నాయి.
ఇక రేపటి నుంచి అయితే ఇంకా ఫుల్గా నడుస్తాయి అనమాట వెహికల్స్. ఎందుకంటే మొత్తం వీళ్ళు కూడా ఎలాగే బంద్ చేసుకుంటే మళ్ళీ వీళ్ళు కూడా బతకాలి కదా. వీళ్ళు బతికేదే టూరిస్టుల పైన, వీళ్ళ జీవనాధారమే, వీళ్ళ జీవితమే టూరిస్టులపై జీవించాలి వీళ్ళు తప్ప వేరే దిక్కైతే లేదని చెప్పుకోవాలి. ఇక బతకాలంటే ఏదో ఒక 3 పూట్ల భోజనం, యాక్చువల్గా బతకాల్సిందే 3 పూట్ల భోజనం కోసం. ఆ 3 పూటలైనా కడుపు నిండాలంటే మరి పని అనేది నడవాలి. పని నడవాలంటే ఎవరి పనులకు వాళ్ళు పోవాలి, షాపులన్నీ తెరవాలి, వాళ్ళు కూడా జీవించాలి కదా. మరి షాపులన్నీ తెరిచినా కదా వీళ్ళు కూడా బతికేది. ఇవాళకి 10 నుంచి అయితే ఈ కాఠ్మండ్లో, ఈ నేపాల్ కాఠ్మండ్లో నండి మొత్తం బంద్ ఉండే, ఇవాళ తెరిచారు షాపులు అయితే. ఇవాళ నేను కూడా అంటే నేను బయట తిరుగుతూనే ఉన్నా, కానీ నేను ఒకరోజు తిరగల. ఎటు అటు కర్ఫ్యూ పెట్టినా కూడా ఈ సందులంగా ఆ సందులంగా ఆ గొంతులంగా అయితే అలా అలా వెళ్ళి వీడియోలు అయితే కవరప్ చేశాను నేను. ఇక్కడ టెంపులా, ఇది టెంపుల్, ఇక్కడ టెంపుల్ ఉంది. వీళ్ళు దేవుని టెంపుల్ కూడా ఒకే రీతిలో నిర్మిస్తారు, బుద్ధ టెంపుల్ కూడా ఒకే రీతిలో నిర్మిస్తారండి. బుద్ధుడు అంటే మనిషి అన్నమాట. హిస్టారికల్ చర్మతి స్తూప అంట ఇది. అంటే పురాతన కాలము నాటి చరిత్ర కలిగి ఉన్న ఒక టెంపుల్ అన్నమాట. దాండో చైత్య అంట, చాత్య, చాత్య, దాండో చాత్య. ఇక్కడ విష్ణుమూర్తి స్వామి టెంపుల్ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి, సేమ్ డిట్టో, కానీ చాలా పెద్దగా ఉంటది. నేను గత వీడియో పెట్టాను చూడండి, నేపాల్ కాఠ్మండుది బౌద్ధ టెంపుల్ అని సెర్చ్ చేసి వచ్చేస్తుంది. అది విష్ణుమూర్తి స్వామి టెంపుల్ అన్నమాట. సేమ్ ఇదే ఆకారం నిర్మించారు. ఎందుకంటే ఇలా ఉందంటే విష్ణుమూర్తి స్వామి టెంపుల్ అనుకోవాలి. ఇక్కడ దేవుని టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే దేవత టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. ఆ బుద్ధుడి టెంపుల్ ఏమో గుంబ, గుంబ అంటే అది వేరే ఆకారంలో ఉంటుంది అనమాట. కానీ ఆ గుంబ అనే ఆకారంలో ఉన్నా కూడా మళ్ళీ దాంట్లో దేవతలు ఉన్నారు, హిందూ దేవాలయాలు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు రకరకాలుగా నిర్మిస్తున్నారు. అదొకటి అర్థం కావట్లేదు నాకైతే. మీకు ఎదురుగా కొండ కనబడుతుందండి, ఆ కొండ పైన టెంపుల్ ఉంది, బుద్ధ టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళి విజిట్ చేద్దాం అనుకుంటానండి. అక్కడికి వెళ్ళాలంటే దాదాపు ఇప్పుడు నేనున్న ప్లేస్ నుంచి 10 కిలోమీటర్లు అండి ఇక్కడ నుంచి. మరి ఏదైనా ఒక వెహికల్ ఎక్కి వెళ్ళాలి.
ఇవాళైతే కర్ఫ్యూ తీసేశారండి. 10 రోజులు నేపాల్ కాఠ్మండు అయితే మొత్తం కర్ఫ్యూతో విధించారు, మొత్తం బందులుండే. ఇవాళ బస్సులు, బైకులు ఇవన్నీ నడుస్తున్నాయి. నేనేమో అటు సైడ్ వెళ్ళాలి, మాటలు మాటలు ఎటు సైడ్ వచ్చేసా. వీళ్ళేమో ఎవరు ఆగరు, స్లో చేయరు. మోకాళ్ళలో నరం పట్టేసింది, బాగా పెయిన్ గా ఉంది, నడవనివ్వట్లేదు. ఇవి మెయిన్ మెయిన్ సెంటర్లు అనమాట ఇక్కడ. సిటీ ఈ రోజు అయితే ఈ విధంగా ఉందండి. నేపాల్లో నా ప్రయాణం ఈ రోజుకైతే 13వ రోజు. జనాలు అయితే ఇంకా సరిగా బయటికి వెళ్ళలేదు, ఎందుకంటే షాపులన్నీ క్లోజ్ ఉన్నాయి కాబట్టి. లారీ చూడండి, ఇండియా నుంచి వచ్చింది అనుకుంటా లారీ అయితే. ఇక్కడ ఒక వ్యాన్ ఉంది, ఇక్కడ ఒక బస్సు ఉంది. అడుగుదామా బస్సు ఆడిపోతూ, జనాలు ఇవ్వలేరు. కొంచెం ఇంకా ముందు దాకా వెళ్దాం. ఈ సిటీ చూపిస్తానండి. ఈ సిటీ ఇక్కడ నేపాల్లో కాఠ్మండు సిటీ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఇక్కడ ఇండ్లు కానీ రోడ్లు కానీ ఇక్కడ జనాలు కానీ వాళ్ళ వాలగాలు కానీ వీళ్ళు ఇక్కడ నడుచుకునే విధి విధానాలు కానీ ఒకసారి చూపిస్తా చూడండి మీరు మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఇంకా పోలీసు వాళ్ళు ఉన్నారండి, ఇక్కడ ఆర్మీ వాళ్ళు ఉన్నారు. ఓకే సార్, అసలు కర్ఫ్యూ ఓకే ఓకే, thank you thank you. అయిపోయిందంట, అడిగాను, కర్ఫ్యూ అయిపోయిందంట. ఇక్కడైతే ఒక 6-7 ఉన్నారు. ఒక ఆర్మీ అన్న కూడా థమ్స్అప్ చూపెట్టాడు. సిటీ అయితే ఈ విధంగా ఉందండి. మెయిన్ మెయిన్ సిటీ అనమాట, మెయిన్ మెయిన్ సెంటర్ అనమాట ఇది. కానీ ఒక విధంగా చెప్పాలంటేనండి, ఇక్కడ ఆర్మీ వాళ్ళు కూడా ఇక్కడ చాలా భలే గమ్మత్తుగా అంటే చాలా చాలా మంచివాళ్ళు అండి. కర్ఫ్యూ పెట్టినా కూడా జనాలు బయటికి వెళ్తున్నా కూడా వాళ్లకు రిక్వెస్ట్ చేసి నచ్చ చెప్పి పంపించారండి. అది దానికి మెచ్చుకోవచ్చండి. అసలు యాక్చువల్గా అయితే నాకైతే అది హ్యాట్స్ ఆఫ్ అనిపించిందండి. అసలు నాకైతే చాలా గ్రేట్ అనిపించింది. జనాలు తెలియక బయటకు వచ్చినా కూడా బైకులు వేసుకొని, కార్లు వేసుకొని, కాలినడకన బయటికి నడుచుకుంటూ వచ్చే వాళ్ళు కూడా వాళ్లకు నచ్చ చెప్పి ఇలా ఇంటికి వెళ్ళిపోవాలి, కర్ఫ్యూ విధించారని చెప్పి రోజు చెప్పేది. కానీ అది చాలా బాగా నచ్చిందండి. అది హ్యాట్స్ ఆఫ్ అనమాట, దానికైతే మెచ్చుకోవచ్చు. కానీ ఇక్కడ పోలీసు వాళ్ళు అయినా సరే, ఇక్కడ ఆర్మీ వాళ్ళు సరే మంచి ఫ్రెండ్లీ పీపుల్ అనమాట. ఇక్కడ పబ్లిక్ కూడా గుడ్ పీపుల్. ఇక్కడ చాలా చాలా మంచి వాళ్ళు అంటే బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు, పర్వాలేదు. ఇండియా అని చెప్పగానే ముందుగా గుర్తొచ్చేది ఇక్కడ గుర్తుకొచ్చేది వీళ్ళకు మీ దేవుడు అని చెప్పి అడుగుతున్నారు వీళ్ళు. నేను ఇండియా అని చెప్పా, ఇండియా ఎక్కడ అని చెప్పి అడిగారు. హైదరాబాద్ అని చెప్పా. అరే హైదరాబాద్, అరే అరే హైదరాబాద్ బిర్యానీ ఫేమస్, హైదరాబాద్ బిర్యానీ ఫేమస్, హైదరాబాద్ చాలా అందంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ హైదరాబాద్ అలా చెప్పుకుంటూ వస్తున్నారండి. ఇండియా హైదరాబాద్ అనగానే ప్రతి ఒక్కళ్ళు హైదరాబాద్ బిర్యానీ గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడైతే హైదరాబాద్ కూడా బాగా ఫేమస్ అయిపోయిందండి. ఈ నేపాల్లో హైదరాబాద్ అంటే చాలు, అరే హైదరాబాద్ హైదరాబాద్ నేనొచ్చా నేనొచ్చా అని చెప్తున్నారు. తమిళనాడు గుర్తు తెస్తున్నారు కొంతమంది, కేరళ అంటారు, హైదరాబాద్ అనగా చాలు ఇక హైదరాబాద్ అరే హైదరాబాద్ హైదరాబాద్ సూపర్ సూపర్ అంటారు హైదరాబాద్ అయితే. అని ఇక్కడ ఇవాళ ఎండెళ్ళిందండి, నిన్న లేదు, మొన్న లేదు. ఈ 10 రోజుల పేరు మీద మొన్న ఒకసారి ఎండ కొట్టింది, ఇవాళ ఎండ కొట్టింది. కానీ ఇక్కడ వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, వర్షం వచ్చేటట్టు ఉంది, మబ్బులు పడుతున్నాయి, వర్షం వస్తుంది అనుకుంటా. నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నా ఆ బుద్ధ టెంపుల్కి వెళ్ళైతే 10 కిలోమీటర్లు నడవగలనా, టైం లేదు, ఏదో వెహికల్ పట్టుకుని వెళ్ళాలి. సిటీ చూస్తున్నారండి ఎలా ఉంది సిటీ, మబ్బులు పట్టాయి కదా, వర్షం వచ్చేటట్టు ఉంది కదా. ఇక్కడ బిల్డింగ్లు ఈ విధంగా అయితే ఉన్నాయండి. వీళ్ళు ఈ ఆకారాలలో అయితే నిర్మించుకున్నారు. ఇదన్నమాట నేపాల్లో నేపాలీ ప్రజలు ఇక్కడ ఈ విధంగా జీవిస్తున్నారు. చిన్న చిన్న హోటళ్ళు, కానీ రేట్లు మాత్రం తడిసి మోపడైపోద్దండి, తప్పుగా అనుకోవద్దండి. రేట్లు చాలా ఘోరంగా ఉన్నాయి ఇక్కడ రేట్లు అయితే. మన ఇండియన్ 1 రూపీ నేపాల్లో 1 రూపాయి 60 పైసలు అండి. మన 1000 రూపాయలు తీసుకొస్తే ఇక్కడ 1600 ఇస్తారు. మనం ఏదో 60 పైసలు ఎగస్ట్రా వస్తుంది, 1000 రూపాయలకు 600 రూపాయలు కలిసి వస్తున్నాయి కదా అనుకున్నాం అనుకోండి, అయ్యో మొత్తం ఇక జేబు ఖాళీ అయిపోవాల్సిందే. ఇక ఇండియా నుంచి వచ్చాం, బయట దేశం నుంచి వచ్చాం తెలియగానే వీళ్ళు డబల్కి డబల్ 10 రూపాయలు దానికి 25 రూపాయలు, అంటే 10 రూపాయలు 15 రూపాయలు ఎగస్ట్రా తీసుకుంటున్నారు వీళ్ళు. ఇక నేనే ఏదో ఇక వీళ్ళ అంటే ఇక వీళ్ళ పరిస్థితి చూసి ఇక నేనే జాలిపడి ఇక 10 రూపాయలు 5 రూపాయలు అంటే 10 రూపాయలు 15 రూపాయలు అలా ఎగస్ట్రా వదిలేసి వస్తుంది. ఎందుకంటే వీళ్ళ జీవనాధారం టూరిస్టుల పైనే కాబట్టి. మోకాళ్ళు నరం పట్టేసిందండి, కుంటోళ్ళు నడుస్తారుగా ఆ విధంగా నడవాల్సి వస్తుంది. నరం అయితే పట్టేసింది, ఇలా బాగా పట్టేసింది, నరం పట్టేసింది. కుంటోళ్ళు నడుస్తారు అలా నడవాల్సి వస్తుంది. సారీ మీరు అలా అన్నాను, సారీ క్షమించాలి నాకు. కుంటోడు అయిపోయిన అయింది పరిస్థితి అలాగే అనిపిస్తుంది, తప్పుగా అనుకోవద్దండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. ఇంకా మంచి వీడియోలో కలుద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇస్తారనుకుంటా, మీరు నాకు సహకరిస్తారనుకుంటా, మీరు నాకు సహకరిస్తారనుకుంటా ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye, thank you.